నంద్యాల జిల్లా సంజామల మండలం ఆల్వకొండ గ్రామానికి చెందిన షఫియా వారి బంధుమిత్రుల సహకారంతో నంద్యాల నందమూరి నగర్ ఎస్ఆర్బీసీ పక్కన ఉన్నటువంటి పరివర్తన లైఫ్ సెంటర్లోని రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న పిల్లల పోషణకు పదిహేడు వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు గత ఆదివారం మరియు ఈరోజు ఆదివారం రోజున అందించడం జరిగింది. నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం అనంతరం పిల్లలకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్ ఇన్ఛార్జి అబ్రహాం లింకన్ మాట్లాడుతూ చాలా దూరం నుండి వచ్చి పిల్లలకు పోషణకు సహాయం చేసిన అల్వకొండ గ్రామానికి చెందిన సఫియా, వెంకటేశ్వర రెడ్డి మరియు వారి బంధుమిత్రులైన వారికి అభినందనలు తెలిపారు.
ఈ నిత్యావసర సరుకులకు ఆర్థిక సహాయం అందించినటువంటి కర్ణాటి శివ అశోక్ రెడ్డి అన్న గారికి, అమ్మవరం సాయి, గూడుబాయి గారి మహమ్మద్ హుసేన్, చిన్రెడ్డి శ్రీనాథ్ రెడ్డి, ముసాని వెంకటేశ్వర రెడ్డి, శశిధర్ రెడ్డి, రాజుబాబు, మాబి అక్క,
సహాయం చేసిన అల్వకొండ గ్రామానికి చెందిన సఫియా, వెంకటేశ్వర రెడ్డి మరియు వారి బంధుమిత్రులైన వారికి అభినందనలు తెలిపారు.
అందరి తరపున వీరికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ నిత్యావసర సరుకులకు ఆర్థిక సహాయం అందించినటువంటి కర్ణాటి శివ అశోక్ రెడ్డి అన్న గారికి, అమ్మవరం సాయి, గూడుబాయి గారి మహమ్మద్ హుసేన్, చిన్రెడ్డి శ్రీనాథ్ రెడ్డి, ముసాని వెంకటేశ్వర రెడ్డి, శశిధర్ రెడ్డి, రాజుబాబు, మాబి అక్క, రాకేష్, రవి, సురేంద్ర, నరేష్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే మనము ఏదైనా నిత్యావసర సరుకులు అందించాలన్నా, భోజన భోజనాలు ఏర్పాటు చేయాలన్నా ఇలాంటి నిరాశ్రయులకు అందించాలని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పరివర్తన లైఫ్ సెంటర్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని జరుగుతుంది. మరి ఈరోజు ఆలవకొండ అనే గ్రామం నుంచి సాఫియా గారు, తర్వాత మూసాని వెంకటేశ్వర వెంకటేశ్వరరెడ్డి గారు, వారి మిత్ర బృందం, గ్రామంలో ఉన్న యువకులు అందరూ కలిపి పరివర్తన లైఫ్ సెంటర్లో ఉన్నటువంటి పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి వారందరూ.
తలా ఇంత ఆర్థిక సహకారం చేసుకొని మరి గత వారం అయితేనేమి మరి ఈరోజు పిల్లలందరికీ కావలసిన నిత్యావసర సరుకులని గ్రామం తరఫున మరి మూసాని వెంకటేశ్వర రెడ్డి గారు, సఫియా అక్క గారు అందరినీ అడిగి ఓపికతోటి సహనంతో కలెక్ట్ చేసుకొని మరి వారు షాపింగ్ చేసి పిల్లలకి ఈరోజు మధ్యాహ్నం అన్నం అన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నందుకు సాఫియా అక్కకి, వెంకటేశ్వర రెడ్డి అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు పరివర్తన లైఫ్ సెంటర్ పిల్లల్ని మీ పిల్లలుగా భావించి మీ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందించాలని, ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు వెంకటేశ్వర రెడ్డి. మేము ఆలకొండ విలేజ్ నుంచి వచ్చాము. ఇక్కడ ఒక ట్రస్ట్ లాగా ఉంది. ఇక్కడ వీళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దామని మా విలేజ్లో ఉన్న ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, క్లోజ్ ఫ్రెండ్స్ని అందరినీ అడిగేసి కొంచెం కలెక్ట్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే మా అబ్బాయిది బర్త్డే అన్న మంత్ లాస్ట్. నేను ఇక్కడ ఆ రోజు భోజనం కూడా ఏర్పాటు చేపి చేపిస్తాను. Thank you.
Present సమాజంలో ఎట్లా ఉందంటే ఇక్కడ పిల్లలు వాళ్ళ యొక్క రోగనిరోధక శక్తి చాలా తక్కువ ఉన్న పిల్లలు, వీళ్ళందరూ చిన్న పిల్లలు. వీళ్ళకు మనం ఏం డబ్బు సాయం చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు తినడానికి పోషకాహారం కావాలి మెయిన్. ఈ పోషకాహారం లోపం వల్లనే పిల్లలు ఇలాగా ఉన్నారు. వాళ్ళకు మంచి మంచి భోజనం తీసుకొని వాళ్ళు పెడుతుంటే చాలు, వాళ్ళు ఆ భోజనం తింటుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. కావున ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఇక్కడ మీ పుట్టినరోజులు కానీ, తర్వాత మీ వివాహ వార్షికోత్సవాలు కానీ, తర్వాత మీ పెద్దవారి జ్ఞాపకార్థాలు కానీ, ఏమైనా కానీ ఇక్కడ మంచి భోజనం పిల్లలకు ఏర్పాటు చేయండి. తర్వాత నిత్యావసర సరుకులు కూడా మీరు అందిస్తారని మేము ఈ వీడియో మూలంగా కోరుకుంటున్నాము.